ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు బొల్ల రామనాయుడు గారు సబ్జైల్లో ఉన్నటువంటి అరాచక శక్తుల్ని తన అనుచరుల్ని చూడటానికి వెళ్ళారు వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్ పక్కనే ఉండి అక్కడే ప్రెస్ మీట్ పెట్టి పోలీసుల మీద అనేక రకాలైన నిందలు అభండాలు వేయటం ప్రభుత్వం మీద మాట్లాడటం అనేది ఎంతవరకు సబబు ఈ ప్రభుత్వం స్వేచ్ఛాపూరిత వాతావరణం ఉండబట్టి ఈ గౌరవ శాసనసభ్యులు ఆంజనేయులు గారు హక్కులకు భంగం కలిగించకుండా ఉండబట్టే పోలీసు వారు వారు నిష్పక్షపాతం ఉండబట్టే నువ్వు అక్కడ ప్రశ్న పెట్టే అవసరం ఎప్పుడో ఓడిపోయి ఏడు నెలలు అయింది ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక్కసారి వచ్చాడు వచ్చిన రోజు ఇదే విధంగా నిందలు వేయటం ప్రభుత్వం మీనో ఎమ్మెల్యే గారి లేకపోతే ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడటం మళ్ళీ వెళ్ళిపోవటం వల్ల నిన్న వచ్చాడు నిన్న వచ్చినటువంటి వ్యక్తి నోటికి ఏది వస్తే అది అసలు నీకు గౌరవానికి కానీ పోలీసు వ్యవస్థ మీద కానీ లేకపోతే ప్రజాస్వామ్యం నమ్మకం ఉందా నువ్వు తప్పుడు కేసుల గురించి మాట్లాడుతావా నువ్వు పోలీసుల గురించి మాట్లాడుతావా అసలు ఈ కేసులో వాస్తవాలు ఏంటి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు దీని మూలం నువ్వు నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఈ నియోజకవర్గంలో పది మంది ఎమ్మెల్యేలు చేస్తే ఇప్పుడన్నా ఈ టౌన్లో ఈ పరిస్థితి ఉందా ఎమ్మెల్యే అయిన తర్వాత టౌన్లో అరాచక శక్తులు గంజాయి ముఠాలు బ్రాకెట్ ముఠాలు పెరిగి అంచెలంచెలుగా వాళ్ళని పెంచి నీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం నీ వ్యాపారం కోసం వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆ అరాచక శక్తిని పెంచబట్టే ఈ విధంగా టౌన్ అయ్యింది దాన్ని ఇప్పుడు సంస్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది ఇందులో అసలు పోలీసు పాత్ర ఏముంది పాత కేసు ఉంది ఇందాక జిమ్జానీ మీద ఇంటి మీద ఇంటి మీద పడి ధ్వంసం చేశారు తలకాయ పగలగొట్టారు మోటార్ సైకిల్ని తగలబెట్టారు ఆ కేసు ఎంక్వైరీ జరగకముందే వాళ్ళు పోలీసు వారు ఎంక్వైరీ జరుపుతూ ఉంటే వీళ్ళంతా వీళ్ళు పోయి కోర్టులో సరెండర్ అయ్యారు వీళ్ళు కోర్టులో సరెండర్ అయ్యి ఏదో సబ్ జైలుకి పోతే ఇందులో పోలీసు వారిని ప్రభుత్వాన్ని నిందాల్చాల్సినటువంటి అవసరం వచ్చింది అదేవిధంగా టౌన్లో మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన షమీమ్ ఖాన్ని అయూబ్ నిట్ట నిలువన తలకాయల బాగలు కొట్టించారు ఇతని శిష్యులు ఇతర మూట ఈ రోజుకి దాని మీద సమగ్ర విచారణ జరగల అసలు ఆ కేసు ఏమైంది అదేవిధంగా టౌన్లో తెలుగుదేశం వ్యక్తులు రైతులు న్యాయమైన కోరికల మేరకు ఆర్టీసీ దగ్గర ధర్నా చేస్తూ ఉంటే నువ్వు దగ్గర ఉండి తలకాయల బాగలు కొట్టించావు పోలీసు ఫైరింగ్ జరిగింది ఎప్పుడూ లేని విధంగా మీద ఏ చర్యలు లేవు ఏల్పూర్లో ఇప్పుడున్నటువంటి మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు నేను గుత్తా కోసరావు చుండూరు వెంకటేశ్వర్లో ఎంపీపీ అనిల్ కుమార్ మా అందరి సమక్షంలో నువ్వు చెప్పు తీసుకొని రైతును కొట్టబోయి ఆ రైతుమేనా గడిపూరి నరేంద్ర రైతుమేనా మళ్ళా త్రీ నాట్ సెవెన్ ఏపిచ్చి పదిహేను రోజులు జైల్లో పెట్టించావు దీనికి మేము సాక్షులు నీకు అసలు అంతరాత్మ ఉందా మీద నేను ఇప్పుడే ఒకటే మనవి చేస్తున్నా పత్రికా విలేకరులు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నువ్వు చేసిన దుర్మార్గాలు ఎక్కడ పోవు అన్నిటిమైన రివ్యూ జరిగిద్ది ఆర్టీసీ దగ్గర నువ్వు చేసిన దుర్మార్గం మీద మరలా ప్రభుత్వం విచారణ జరిపిద్ది ఏలుపూర్లో నువ్వు రైతులు చెప్పు తీసిన కొట్టబయ్య చే పెట్టినటువంటి దుర్మార్గం అయిన కేసు మీద మరలా రివ్యూ జరిగిద్ది అదేవిధంగా టౌన్లో షమీమ్ ఖాన్ మీద అయూబ్ ఖాన్ మీద నువ్వు జరిపించే దౌర్జన్యం మీద కూడా మరలా రివ్యూ జరుపుతారు నిజా నిజాలు బయటకు తీసుకొస్తారు పోలీసులు ఏదైతే నీ మాదిరిగా కాదు ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరిపి ఏ విధమైన సెక్షన్లు వేయాలా ఎవరైనా కేసులు పెట్టాలి తన పని తను చేసుకుంటా పోది అయ్యా బ్రహ్మనాయుడు గారు నువ్వు ఇప్పటికైనా రాయా నువ్వు వచ్చి నియోజకవర్గంలో కూర్చొని నీ పని పాత్రను ఊహించు అది బోగొట్టి ఏదో ఒక సందర్భంలో రావటం ఇంకా పక్కన ఉన్నారు శకులు లాంటి వాళ్ళు సలహా ఇవ్వడానికి ఆ శగుని పాత్ర వహిస్తూ నువ్వు దుర్యోధన మాదిరిగా ఇప్పుడు చెబుతున్నా స్పష్టంగా ఒక శగురు ఇక్కడ తయారయ్యాడు ఇతను దుర్యోధన మాదిరిగా నియోజకవర్గంలో ఓడిపోయినప్పటికీ సిగ్గు లేకుండా ముప్పై ఏళ్ళు ఓడిపోయినప్పటికి ఓడిపోయినప్పటికీ అప్పుడప్పుడు రావటం ప్రభుత్వం పని పనిచేసేటటువంటి గౌరవ నిందలు వేయటం ఇక్కడ ఉన్నటువంటి వారందరి మీద నోటికి ఏది వస్తే అది మాట్లాడటం ఈ పద్ధతి మార్చుకో ఈ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా నీ గుణపం జరిగిద్ది నీకు నీ సిగ్గును కూడా స్పష్టంగా చెప్తున్నాం నువ్వు ఏదన్నా ఉన్నట్టయితే నువ్వు రా ప్రభుత్వానికి ఫిర్యాదు చేయి లేకపోతే ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ పంపించు అధికారులు చెప్పు సరిదిద్దుకుంటాం తప్ప మేము ఎక్కడా దుర్మార్ ఈ ఏడు నెలల కాలంలో ఒక్క తప్పుడు కేసు మేము ఎక్కడ జీవి ఆంజనేయుల గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం పెట్టలేదు ఒక్క ఆస్తులు మేము దాడికి పోలేదు ఒక్క వ్యాపారం మేరకు మేము వెళ్ళలేదు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు క్యాబినెట్ రాగా ర్యాంకు పొందినటువంటి జీవి ఆంజనేయులు గారు ఆ క్యాబినెట్ హోదాకు తగ్గ విధంగా ఉందాతనంగా వ్యవహరిస్తూ ఈరోజు తిరుగుతున్నారు తప్ప నీ పని పనిచేస్తే అసలు నువ్వు వచ్చి అక్కడ ప్రెస్ పెట్టి నువ్వు బయటకు వెళ్తావా నువ్వు ఎన్నిసార్లు జీవి ఆంజనేయుడు గారు ఎవరు హౌసరస్ చేయించరా ధర్నా అంటే హౌసరస్ట్ అంటే నువ్వు ఏ విధంగా నిన్న ఉన్నటువంటి రౌడీ స్టేట్ని అక్కడ సబ్జీలకు పోవడానికి నీకు ఎవరు అనుమతి ఇచ్చారు నువ్వు ఏ విధంగా పోగలిగావు ఈ పోలీసులు ఈ ప్రభుత్వం అనుకుంటే నీ మాదిరిగా వ్యవహరిస్తే నువ్వు ఉన్నటువంటి ప్రభుత్వం మాదిరిగా వ్యవహరిస్తే నిన్న అక్కడికి వెళ్ళేవాడివ నువ్వు ప్రెస్ మీట్ పెట్టేవారుగా